మనం టీవీల్లో ఎన్నాళ్ళు చూసాం. ట్రాఫిక్ పోలీస్ వారు గౌరవనీయులు సుబ్బారావు గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు వారితో మాట్లాడారని, ఒక టీ స్టాల్ అబ్బాయి మరి అతని దగ్గరికి వెళ్ళి ఆయన టీ తాగారని, ఆయన మాట్లాడారని, అవన్నీ కూడా మనం టీవీలో చూసాం. ఇదే విషయాన్ని గౌరవ ఐజీ గారు, ఎస్పీ గారు కూడా ధృవీకరించడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, రామవరప్పాడు చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చిన తరువాత అక్కడ జరిగిన విషయము మరి వారు పోలీసు వారు అలాగే టీ స్టాల్ అబ్బాయి ఇంకా ఇతరులు ఇచ్చిన వాంగ్మూలాన్ని బట్టి, వారు చెప్పిన విషయాలను బట్టి అక్కడ ఏం జరిగిందో వారు తెలుసుకున్నట్టుగా అయితే మరి గౌరవ ఐజీ గారు తెలియజేశారు. అయితే 5 నుంచి మరలా ఆయన బయలుదేరి రామవరప్పాడు నుంచి ప్రయాణం వెళ్ళేదాకా 4 గంటల మధ్యన మరి వారికి ఏ సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదని క్లియర్గా చెప్పారు. ఆ 4 గంటల్లో ఏం జరిగిందో ఏ సీసీటీవీలో రికార్డ్ అవ్వలేదని.